Nirmal B J P M L A Eleti Maheshwar రెడ్డికి కీలక పదవి దక్కింది. బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఆయనను నియమిస్తున్నట్లు బీజేపీ అధిష్టానం ప్రకటన చేసింది. ఈ మేరకు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఇక బీజేపీ ఎల్పీ ఉపనేతలుగా వెంకటరమణారెడ్డి, పాయల్ శంకర్ను నియమించగా బీజేపీ శాసనసభ మండలి పక్షనేతగా ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డికి అవకాశం కల్పించారు. అలాగే చీఫ్ విప్గా పాల్వాయి హరీష్ బాబు, విప్గా ధన్పాల్ సూర్యనారాయణ, ట్రెజరర్గా పైడి రాకేష్ రెడ్డి, ఆఫీసర్ సెక్రటరీగా రామారావు పాటిల్ నియామకమయ్యారు. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది సీట్లను గెలుచుకుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా బీఏసీ సమావేశానికి తమ ఎమ్మెల్యేలను ఒకరిని పిలవాలని స్పీకర్ను బీజేపీ ఎమ్మెల్యేలు కోరారు. ఈ సందర్భంగా ఏలేటి మహేశ్వర్ రెడ్డికి బీఏసీ సమావేశానికి ఆహ్వానించాలని బీజేపీ ఎమ్మెల్యేలందరూ సంతకాలు చేసి ఓ లేఖను స్పీకర్కు అందించారు. దీంతో ఏలేటి బీఏసీ సమావేశానికి హాజరయ్యారు. దీంతో ఆయననే బీజేపీ ఎల్పీ నేతగా పార్టీ హైకమాండ్ నియమించింది. అసెంబ్లీ బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఎన్నికైన ఏలేటి మహేశ్వర్ రెడ్డికి పార్టీ ఎమ్మెల్యేలు, నేతలు శుభాకాంక్షలు తెలిపారు.